ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా ఇప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత అంటే నీ ఆశగా నీకు ఒక శుభవార్తను చెప్పాలి అని వచ్చానమ్మా, విను, సంతోషిస్తావు, ఆనందపడతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు కదా. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ వీడియోకి చివరి వరకు కూడా చూడండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి నిజంగా బాబావారు మనకు ఇటువంటి సందేశాలని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆ పూర్తి నమ్మకం, విశ్వాసం మనందరికీ ఉంది కనుకనే ఇవాళ రోజున మనం సాయినాథుడు చెప్పేటటువంటి సందేశాన్ని చక్కగా చాలా జాగ్రత్తగా విని తెలుసుకుందాం. మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా తెలుసుకునే ముందు బిడ్డ, నీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది కదమ్మా. ఎంతో నిన్ను కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉంది తల్లి. ప్రతిరోజు కూడా బాబా నువ్వు ఏంటి బాబా నాతో మాట్లాడడానికి రావడం లేదు, అసలు ఉన్నావా అయ్యా, వింటున్నావా తండ్రి అని చెప్పి నువ్వు నన్ను ఆశగా పిలుస్తూ ఉన్నావు. నీ మాటలన్నీ కూడా వింటూనే ఉన్నాను. నీ మనసులో ఉండే ప్రతి ఆలోచనను, ప్రతి బాధను అన్నింటినీ కూడా తెలుసుకుంటూనే ఉన్నాను, ఆలకిస్తూనే వస్తూ ఉన్నాను. తల్లి, ఈరోజు నీతో మాట్లాడాలి అని చెప్పే వచ్చానమ్మా. ఒక తండ్రిగా నన్ను ఆహ్వానించి నీతో మాట్లాడే అవకాశాన్ని నాకు అందించు. నీకొక శుభవార్తను చెప్పేసే వెళ్తాను. ఎందుకమ్మా ఇంత బాధపడుతూ ఉన్నావు? మనసులో ఏదో ఆవేదన నిన్ను కలిచి కలిచి వేస్తూ ఉంది. ఎంత బాధలో ఉన్నా కానీ పెదవుల మీద చిరునవ్వుని మాత్రం కదపకుండా అలాగే ఉంచుకుంటున్నావు. ఇదంతా కూడా నా సందేశాలు వినడం వల్లనే కదా తల్లి. అయితే నా సందేశాలలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకున్నట్లయితే గనక అసలు నీకు జీవితం అంటే ఏంటో పూర్తిగా ఇప్పటికే తెలిసిపోయి ఉండేది తల్లి. ఎప్పుడైనా కానీ కొన్ని వాస్తవాలు వినడానికి ఏదోలాగా అనిపిస్తూ ఉంటాయి. అంటే కొంచెం బరువుగా, కొంచెం ఇష్టత లేకుండా, కొంచెం భారంగా అలా అనిపిస్తూ ఉంటాయి. కానీ నిజాలు ఎప్పటికైనా సరే నిజాలే, వాస్తవాలు ఎప్పటికైనా వాస్తవాలే.
ఖచ్చితంగా వాస్తవాలను అంగీకరించి తీరవలసిందే. అవును కదా బిడా? అయితే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ జీవితం అనేది చాలా చిన్నది. నీటి మీద బుడగలాంటి జీవితాలు ఎప్పుడు ఉంటాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు. పుట్టేటప్పుడు నీకు తెలియదు, మరణించేటప్పుడు కూడా నీకు తెలియదు. మధ్యలో ఉండే ఈ జీవితం అనే నాటకంలో ఎన్నో కోపాలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఆవేశాలు వస్తూ ఉంటాయి. ఒకరి పట్ల ఒకరికి కోపాలు, ద్వేషాలు ఏర్పడతాయి. అన్నింటినీ కూడా మూల కారణం డబ్బు. డబ్బు ఎంత ఉన్నా కూడా మనిషి తన పొట్టకు పట్టేంత అన్నాన్ని మాత్రమే తినగలుగుతాడు. అంత మాత్రమే కాకుండా ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో మనుషులు బాధపడుతూ ఉన్నారు. తల్లి, తెలుసుకోవలసిన వాస్తవాలు ఏంటి అంటే కూడా ధనం కంటే ముఖ్యం ఆరోగ్యం. ఆరోగ్యం అనేది మనిషి దగ్గర ఉండాలి అంటే ఆ మనిషి ప్రశాంతంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి. పెదవుల మీద చిరునవ్వుని ఎప్పుడూ కూడా పోగొట్టుకోకూడదు. ఇలా ఒక మనిషి ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా బలంగా ఉండాలి అంటే మొదట ఆ మనిషి ప్రశాంతంగా ఉండాలి అంటే పూర్వజన్మల పాపాలు అనేవి, పుణ్యాలు అనేవి ఆ మనిషిని అతలాకుతలం చేస్తూ ఉంటాయి. కొన్ని గ్రహదోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని ప్రభావం అనేది ఆ మనిషికి కిందకి పైకి కుదిపేస్తూ ఉంటాయి. వీటన్నింటినీ కూడా తట్టుకుని ఎన్నో కష్టాలను భరిస్తూ, ఒక పక్క భర్తల వల్ల కష్టాలను అనుభవిస్తూ, మరో పక్క బిడ్డల వల్ల కష్టాలను అనుభవిస్తూ మానసికంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా కుదురుతుంది బాబా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉన్నావా? అయితే వీటన్నిటికీ కూడా నేను నీకు ఈరోజు సమాధానాన్ని చెప్పనా? మనసంతా కూడా తెల్లటి కాగితంలాగా మార్చుకో. ఈ తెల్లటి కాగితం మీద ఇప్పుడు నేను చెప్పే వాటన్నింటినీ కూడా అక్షరాలను అందంగా మార్చుకుని రాసుకో. అప్పుడు నీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా సరే కానీ నీ దగ్గర మనశ్శాంతి అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కడైతే మానసికంగా మనిషి ఆరోగ్యంగా ఉంటాడో శారీరకమైనటువంటి ఆరోగ్యం ఆ మనిషి సొంతం అవుతుంది తల్లి. కనుకనే ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటి అంటే కనుక నీకంటే నీకు ఏది ముఖ్యం అవ్వకూడదు. మొదట నిన్ను నువ్వు చూసుకోవాలి, నీ పనులు నువ్వు చూసుకోవాలి, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి. నీ భర్త, బిడ్డలు వీరందరూ కూడా మధ్యలో వచ్చిన బంధాలే తల్లి. కేవలం నువ్వు వారి కోసమే ఆలోచిస్తూ వారి కోసమే రోజులు నెట్టుకుంటూ వెళ్తూ నీ యొక్క ప్రతి జీవిత క్షణం అనేది ఒక్క క్షణాన్ని తీసుకుని చూస్తే నీ గురించి వచ్చే ఆలోచనలే అందులో ఉండకుండా వారి గురించి వచ్చే ఆలోచనలు మాత్రమే నీకు అందులో ఉంటూ ఉన్నాయి. ఇదంతా కూడా దేనికమ్మా? ఇది నీ జీవితం. నీ జీవితంలో నువ్వు మాత్రమే ఉండాలి. అవసరమైన అనవసరమైన బాధలను, కష్టాలను, నష్టాలను, దుఃఖాలను వేటిని కూడా నీ జీవితంలోకి నువ్వు రానివ్వకుండా ఉండాలి అంటే మనుషుల మధ్య ప్రేమను తగ్గించుకోవాలి. నిన్ను నువ్వు ప్రశాంతంగా మలచుకోవాలి. నాకు నేనే అని ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే మనుషుల మీద ప్రేమ అనేది నీకు పూర్తి పూర్తిగా తగ్గిపోతుంది. తల్లి, ఇక్కడ నా మాటలు నువ్వు రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. అది ఎలా అంటే, బాబా ఇక్కడ మనుషుల మీద ప్రేమలు లేకుండా ఒకరితో ఒకరికి బంధాలు ఎలా ఏర్పడతాయి? తల్లి బిడ్డల మధ్య ప్రేమలు లేకుండా ఎలా ఉంటాయి? భార్యాభర్తల మధ్య ప్రేమలు లేకుండా ఎలా ఉంటాయి? ఇదంతా కూడా అలా ఉంటేనే కదా బాబా మా మధ్య బంధాలు అనేవి నిలబడేది. అంటే ఖచ్చితంగా నేను దానికి అంగీకరిస్తాను తల్లి. కాకపోతే వారే నీ సర్వస్వం అని చెప్పి నువ్వు పూర్తిగా నిర్ణయం చేసుకుని ఇక్కడ వారు ఏ విషయంలో వారి జీవితంలో ఏ విషయంలో జరుగుతూ ఉన్నా కానీ అది కేవలం నీకు చెప్పే జరగాలి, నీ అంగీకారం తీసుకునే జరగాలి. వారు ఎక్కడికి వెళుతూ ఉన్నా నీతో మాట్లాడి నీతో ఒక మాట చెప్పే నీకు విలువనిచ్చే వెళ్ళాలి అంటే అందరి మనస్తత్వాలు వాళ్ళు కూడా ఒకలాగా ఉండవు కదా తల్లి. చేతికి ఐదు వేళ్ళు ఉంటే ఐదు వేళ్ళు సమానంగా ఉన్నాయా చెప్పు? ఒక్క వేలు పొట్టిగా ఉంటే మరొక వేలు పొడవుగా ఉంటుంది, మరొక వేలు మధ్యస్థంగా ఉంటుంది, ఒక వేలు లావుగా ఉంటే మరొక వేలు సన్నగా ఉంటుంది. అలాగే వే ఇలా చేతికి ఉన్న ఐదు వేళల్లోనే ఇంత తేడా ఉంటే ఎక్కడో పుట్టి పెరిగి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏదో ఒక బంధం కలిసింది అని చెప్పి నీకు తగ్గట్లుగా పూర్తిగా మారాలి అంటే అది జరిగే పనేనా? నువ్వే చెప్పు ఒక్కసారి.
నువ్వు అలా వారి వైపు నుంచి ఆలోచించి చూడు. నీ జీవితం అనేది నీకు ఎంత ముఖ్యమో వారి జీవితం కూడా వారికి అంతే ముఖ్యం కదా తల్లి. అవును కదా అమ్మా. ఇక్కడ నువ్వు పూర్తిగా గుర్తుంచుకోవలసిన కొన్ని ముఖ్యమైనటువంటి తెలివైన ఆలోచనలు ఏంటి అంటే, మొదట నిన్ను నువ్వు చూసుకుని, నిన్ను నువ్వు ప్రేమించుకుని, నీ గురించి నిన్ను నువ్వు ఆలోచించుకుని, నీ ఆరోగ్యం పట్ల నువ్వు జాగ్రత్తను తీసుకుని, నీ సంతోషాన్ని నువ్వు చూసుకుంటూ నీ వైపు నుంచి కనుక వంద శాతం ఓకే అనుకున్నప్పుడు అవతలి వారిని ప్రేమించు. అవతలి వారు కూడా నిన్ను వంద శాతం అభిమానిస్తూ ఉన్నప్పుడు నువ్వు అటు నుంచి వంద శాతం అభిమానించాలి. అవతలి వారు కూడా నిన్ను వంద శాతం నీ యొక్క మంచి చెడు, నిజం అబద్ధం, నీ జీవితంలో ఏమి జరుగుతుంది, నీ జీవితంలో ఏమి జరగడం లేదు, నువ్వు తిన్నావా, పడుకున్నావా, లేచావా, ఆరోగ్యం ఎలా ఉంది, ఇవన్నీ కూడా నీ గురించి అవతలి వారు చూస్తూ ఉన్నప్పుడు మరి నువ్వు కూడా వారి జీవితాల్లో వీటన్నింటిని గురించి కూడా ఆలోచించు. అంతేకాని వారు అసలు నిన్ను పట్టించుకోకుండా నిన్ను తిన్నావా లేదా, పడుకున్నావా ఇవేవి కూడా అడగకుండా అసలు నీ గురించి ఒక్కరు కూడా కొంచెం కూడా వందకి పది శాతం కూడా నిన్ను పట్టించుకోనప్పుడు నువ్వు వంద శాతం వారి గురించి పట్టించుకోవడం అనేది ఎంతవరకు న్యాయం అవుతుంది? ఒక్కసారి ఆలోచించుకో తల్లి. మంచైనా చెడైనా అటు ఉండాలి, ఇటు ఉండాలి. అవసరాలకు మాత్రమే నిన్ను ఒక వస్తువులాగా వాడుకుని అవసరం తీరిపోయిన తరువాత నిన్ను పక్కన పడేసే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. వారు నీ అవసరానికి నిన్ను వాడుకుంటూ ఉన్నారు, నువ్వు వారి అవసరానికి వాడుకోవాలి. ఇక్కడ పాపాలు పుణ్యాలు అన్న విషయానికి వస్తే ఎవరి జీవితాలు వారు మోసం చేసుకోకుండా బ్రతికితే చాలు. నీలో ఉండే అంతరాత్మకు నువ్వు సంతోషాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి, ఉల్లాసాన్ని ఇవ్వాలి, ఉత్సాహాన్ని ఇవ్వాలి, కాస్తంత చిరునవ్వుని మనస్ఫూర్తిగా అందించగలగాలి. నువ్వు నీ అంతరాత్మకు న్యాయం చేయనప్పుడు ఎదుటివారికి ఏమాత్రము న్యాయం చేయగలుగుతావో చెప్పు. ఒక్కసారి ఆలోచించుకో తల్లి. ఏమి జరిగినా కూడా మన మంచికే అని చెప్పి అనుకోవాలి. నీ భర్త నువ్వు చెప్పిన మాట వినడం లేదు, నిన్ను ఏది కూడా సంప్రదించడమే లేదు, ఏది కూడా తన జీవితంలో నీ ఇష్టానుసారం జరగడం లేదు అంటే ఇది నీ కర్మానుసారం అతని జీవితంలో నీ ఇష్టానుసారం జరగనప్పుడు నీ జీవితం నీ ఇష్టానుసారంగా నువ్వు నడుచుకునే శక్తి నీలో ఉన్నప్పుడు నీ జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకుని అతని జీవితం వైపు నువ్వు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పి ఆంక్షలు పెట్టవలసిన అవసరం లేదు అని నేను చెప్తున్నాను.
అట్టాగే బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ ఎవరి మంచితనం వారిని కాపాడుతూ ఉంటుంది. నువ్వు ఒకరికి ఈరోజు నీ వల్ల మంచి జరిగింది అంటే రేపు వారి వల్ల నీకు తప్పకుండా మంచే జరుగుతుంది. అది మంచి అయినా సరే చెడైనా సరే కానీ కర్మ ఫలితం అనేది ఎవరికైనా సరే కానీ మంచైనా చెడైనా అనుభవించి తీరవలసిందే. మొదట నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు సంతోషపరచుకో, నీ పని గురించి నువ్వు ఆలోచించుకో, నువ్వు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకో. ఇదంతా కూడా ఆలోచించుకున్న తరువాతనే నీకు ఇష్టమైతేనే నీకు మానసిక ఆనందం అనేది వస్తుంది అనుకుంటేనే అవతలి వారి గురించి ఆలోచించాలి. అంతే తప్ప నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ అవతలి వారి గురించి ఆలోచించకూడదు. బిడ్డ, నీకు ఇష్టం లేకుండా కూడా నీ మనసును కష్టపెట్టే హక్కు నీకు కూడా లేదు అన్న విషయాన్ని తెలుసుకోమ్మా. ఎప్పుడైనా సరే కానీ ఒక్క మాట చెప్తాను, వింటావా జాగ్రత్తగా? తల్లి, ఇప్పటి రోజుల్లో మనుషులు ఏ విధంగా ఉన్నారో తెలుసా? వారి యొక్క అవసరాల కోసం, వారి యొక్క పనుల కోసం, గడిపించుకోవడం కోసం కాళ్ళు పట్టుకుంటున్నారు. అవసరం తీరిపోయిన తరువాత అదే మనుషులు నిన్ను కాలితో కూడా తంతూ ఉన్నారు. కనుక నీ యొక్క బలం ఏమిటో, నీ యొక్క బలహీనత ఏమిటో ఎప్పుడు కూడా ఎవ్వరితో కూడా పంచుకోనే వద్దు. ఎందుకో తెలుసా? నువ్వు పంచుకున్న వ్యక్తులే రేపటి రోజున నిన్ను విమర్శిస్తారు. నువ్వు పంచుకున్న వ్యక్తులే రేపటి రోజున నిన్ను కాలి కింద పెట్టి నలపాలని కూడా చూస్తారు. కనుకనే ఎప్పుడైనా సరే కానీ నీ గురించి బలమైన బలహీనత అయినా నీలోనే పంచుకోవాలి. అంతేకాని ఎదుటి వారి నుంచి చెయ్యి చాపి ఏది కూడా ఆశించనంత వరకు నువ్వు మహారాజులాగా బ్రతికినట్లే లెక్క. ఎదుటి వారి కింద నువ్వు చెయ్యి చాపి ఏదైనా అడిగినప్పుడు నువ్వు వారి కింద లొంగినట్లే లెక్క. ఒకరి కింద లొంగావు అంటే కనుక వారు నిన్ను ఏ విధంగా ఆటాడిస్తారు అంటే కనుక ఖచ్చితంగా వారు నిన్ను చెప్పు చేతల్లో పెట్టుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక నీ జీవితానికి నువ్వే రాజు అవ్వాలి, నువ్వే మంత్రి అవ్వాలి. తల్లి, ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెబుతున్నాను అంటే కనుక నా బిడ్డ ఇంకా ఈ ప్రపంచంలో అమాయకంగానే బ్రతుకుతూ ఉంది. నా బిడ్డ ఇంకా ఈ ప్రపంచంలో నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో కూడా తనకు తెలియడం లేదు. నా బిడ్డ ఈ రోజుకి కూడా నలుగురి చేత నవ్వించబడుతూ ఉంటుంది. నా బిడ్డ ఈ రోజుకు కూడా మంచికి చెడుకి తేడా అనేది తెలుసుకోలేకపోతుంది. అసలు జీవితం అంటే ఏంటో తను అర్థం చేసుకోలేకపోతుంది. నా బిడ్డ అందరూ కూడా తనలాగానే మంచిగా ఆలోచిస్తారు, తనలాగా మంచిగా ప్రవర్తిస్తారు అని చెప్పి అనుకుంటూ బ్రతుకుతూ ఉంది. కానీ ఇక్కడ అంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంటే నా బిడ్డ మనసుకు నొప్పిగా అనిపిస్తూ ఉంది. ఆ బాధపడుతూ ఉంటే ఒక తండ్రిగా నేను చూడలేకపోతున్నాను. అమ్మా, ఈ బాధ అనేది నా బిడ్డ మనస్సు నుంచి తీసివేయాలి అన్న ఉద్దేశంతోనే ఇవాల్టి రోజున నీతో మాట్లాడాలి అని చెప్పి వచ్చాను తల్లి. బిడ్డ, మనసులో నీకు ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు కూడా ఉన్నాయి. ఆ కోరికలు ఆశలు అన్నీ కూడా నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతాయి బిడ్డ. కనుక తొందరపడవద్దు. ప్రతిదానికి కూడా ఒక సమయం అనేది రావాలి కదా. ఈ సమయం వచ్చిన తరువాతనే వాటిని ఆపడం అనేది ఆ భగవంతుని తరం కూడా కాదు. కనుక సమయం వచ్చేంత వరకు కాస్తంత ఓర్పును పక్కన పెట్టి నలుగురితో మంచిగా ఉండు. నలుగురితో నవ్వుల పాలు అవ్వవద్దు. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో. నీ గురించి నువ్వు ఆలోచించుకో. మొదట నిన్ను నువ్వు సంతోష పెట్టుకున్నప్పుడు మాత్రమే నీ చుట్టూ ఉండే నలుగురు సంతోషంగా ఉంటారు అన్న విషయాన్ని గ్రహించు. అప్పుడే నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. తల్లి, నీకు చెప్పాలి అనుకుంటున్నటువంటి శుభవార్త ఇదేనమ్మా. నీ సంతోషాన్ని నీకు ఈరోజు అందిస్తూ ఉన్నాను. మనిషికి సంతోషం కంటే కూడా గొప్ప వరం ఏముంటుంది చెప్పు? ఏ మనిషి అయితే గనక మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంటాడో ఆ మనిషి జీవితంలో సాధించలేనిదంటూ ఏది ఉండదు. ఆరోగ్యపరంగా అయినా సరే, డబ్బు పరంగా అయినా సరే. కానీ ఈ వాస్తవాన్ని గ్రహించినప్పుడే నిజమైన సంతోషాలు నీ జీవితంలో అడుగు పెడతాయి. నా తల్లి ఏది కోరినా జరగాలి. నా బిడ్డ ఏది అనుకున్నా సాధించాలి. నా బిడ్డకు ఎటువంటి చెడు శక్తులు వెంట వేడి పడి వేధించకూడదు. నా తల్లి సంతోషంగా ఆనందంగా ఉండాలి అనేదే కదా ఏ తండ్రి అయినా ఆశ, కోరిక అంటూ సాయినాథుడు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా, అర్థమైంది అనుకున్న వారు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశం అన్ తెలుసుకునే వరకు మరి మీ అందరికీ కూడా మనందరి కుటుంబాల్లోనూ సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను సాయినాథుడు కల్పించాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని వేడుకుంటూ ఉన్నానండి. బాబావారు మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.